Hi friends, Vijay Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబర్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో మన కోళ్ల సంత గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు తప్పనిసరిగా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. దేనికంటే మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మీరు ప్రతి ఒక్కరు మర్చిపోవద్దు, తప్పనిసరిగా ఒక లైక్ అనేది అయితే ఈ వీడియోకి అయితే రిక్వెస్ట్ చేస్తున్నా, తప్పనిసరిగా ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్ నల్లపాడు నాటుకోళ్ల సంత అండి. గుంటూరు డిస్టిక్ నల్లపాడు నాటుకోళ్ల సంత. మీ సేల్స్ వీడియోలు ఏమైనా మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయాలనుకుంటే మీరు నీట్గా రెండు నిమిషాల వీడియో, ఫొటోస్, వాటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ మన వాట్సాప్ నెంబర్కి మీరు సెండ్ చేస్తే ఆ వీడియోలు అనేవి మీ యొక్క సేల్స్ వీడియోలు అయితే తప్పనిసరిగా అప్లోడ్ అయితే చేస్తాం. మన యూట్యూబ్ ఛానల్ నెంబర్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. మీరు ఎవరైనా కానీ అక్కడ నుంచి చూసి మీరు వాట్సాప్ నెంబర్కి మన వీడియోస్ అనేవి పంపించవచ్చు. తప్పనిసరిగా వీడియో అనేది రెండు నిమిషాలు ఉండాలండి. ఫోన్ అడ్డానికి పెట్టి తప్పనిసరిగా రెండు నిమిషాలు వీడియో అయితే తప్పనిసరిగా తీసి పంపించండి. అదేవిధంగా ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్లోని అతిపెద్ద సంత నల్లపాడు నాటుకోళ్ల సంత. ఈ సంత అయితే ప్రతి శుక్రవారం జరుగుతూ ఉంటుందండి. ఇక్కడికి అనేక రకమైన జాతులు, అదేవిధంగా అనేక రకమైన బ్రీడ్స్ అనేవి బ్రీడ్ అనేది వస్తూ ఉంటుంది. దేనికంటే దూర ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడ నుంచి తీసుకొస్తారు కాబట్టి కొంచెం రేట్లు కూడా మనకి అనుకూలమైన రేట్లు అయితే వస్తాయి. పొద్దున్న పొద్దున్న అనేది రేట్లు అనేవి హైగా చెబుతారండి ఇక్కడ. ఎందుకంటే పొద్దున్నే మార్కెట్ అనేది కొంచెం రేంజ్లు అనేది ఒక రేంజ్లో అనేది వాళ్ళు చెబుతూ ఉంటారు. మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొంచెం లేటుగా కొనుక్కుంటే మీకు అనుకూలమైన రేటుకి అయితే వస్తూ ఉంటాయి. అదేవిధంగా మనం ఎప్పుడైనా బ్రీడ్ అనేది జాతి కోడి అనేది సెలక్షన్ చేసేటప్పుడు మనం తప్పనిసరిగా మనకు తెలిసిన వారిని తీసుకెళ్ళటం చాలా మంచిది. నేను పదే పదే మార్కెట్ వీడియోలో అదే చెబుతున్నాను. మీరు ఎవరైనా తప్పనిసరిగా ఒక పుంజు లేదా నాలుగు పుంజులు కొనుక్కోవాలనుకున్నప్పుడు తెలిసిన వారిని తీసుకొని వెళ్ళి కొనుక్కోండి. దేనికంటే మనకి తెలియక ఒకటి రెండు పుంజులు మనం తీసుకొని నష్టపోవటం కన్నా తెలిసిన వారిని తీసుకొని వెళ్ళి మనం ఒక పుంజు తీసుకున్నా కానీ మనకి దానికి బ్రీడ్ అనేది ఎంచుకోవచ్చు. మంచి జాతులు సెలక్షన్ అనేది చేసుకొని, తెలియకుండా మనం ఏ తీసుకొని ఇబ్బందులు పడే కన్నా తెలిసిన వాళ్ళని తీసుకుని వెళ్తే చాలా మంచిది, నా సలహా అది. అదేవిధంగా ఈ సంతలో ఇంతకుముందు మనం పోయిన వారం ఒక వీడియో పెట్టాం కదా, అసిల్ అసిల్ గురించి. అంటే నేను చెప్పింది మీరు పూర్తిగా విన్నారో లేదో ఆ వీడియోలో నేను ప్యూర్ అసిల్ గురించి మాట్లాడలేదండి. ప్యూర్ అసిల్ అనేది అసలు పుట్టిందే పందెం కోసం. అది ప్యూర్ అసిల్ అనేది పుట్టిందే మనకి, అది పందెం జాతి బ్రీడు, దాన్ని మనం తప్పుపట్టట్లేదు. మీరు ఆ వీడియో సరిగా అందరూ విన్నారో లేదో తెలియదు, కానీ నేను ప్యూర్ అస్సిల్ గురించి అయితే మాట్లాడలా. అస్సిల్ క్రాస్ ఏవైతే ఉన్నాయో మన ఫామ్లో వెయ్యి, రెండు వేలు, మూడు వేలు అట్లా ఏవైతే పెంచుతారో అస్సిల్ క్రాస్ పుంజుల గురించి మాట్లాడాం. అస్సిల్ క్రాస్ పుంజుల గురించి మాట్లాడాం. కొంతమంది ఈ మార్కెట్లోకి ఏం చేస్తున్నారంటే అచ్చంగా అస్సిల్ క్రాస్ పుంజులను అనేవి పట్టుకొస్తూ ఉన్నారు. ఈ మార్కెట్లో కనీసం ట్వంటీ థర్టీ పర్సెంట్ అనేది అస్సిల్ క్రాస్ పుంజులు అనేవి వస్తున్నవి. మీరు ఎవరైనా తప్పనిసరిగా తెలుసుకోండి ఏ ఏ మార్కెట్లో ఏమేమి జరుగుతున్నాయి అనేది. దేనికంటే ఇలాంటి పొరపాట్లు ఉన్నప్పుడు యూట్యూబ్ వారు లేకపోతే తెలిసిన వారు ఎవరైనా ఇలాంటి వారు చెబితేనే మీకు అర్థమయ్యేది. ఇప్పుడు నెల్లూరు సంత కానీ లేకపోతే పిఠాపురం సంతలో కానీ ఎక్కడైనా కానీ ఇవి జరుగుతూనే ఉంటాయి కామన్గా. దేనికంటే వాళ్ళ కాడ ఉత్పత్తి అసిల్ క్రాసు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆ సంతలు అనేవి ఇవి అసిల్ క్రాస్ పుంజులను తీసుకొచ్చి మన పందె పుంజులాగా వాళ్ళు అమ్ముకునే అవకాశం అయితే ఉంటుంది. దాన్ని ఏంటంటే మనం మనబోటి వాళ్ళు దాన్ని గమనించి తీసుకోవాల్సి ఉంటుంది. దేనికంటే దానివల్ల మనం ఏదైనా బ్రీడ్ సెలక్షన్ చేసుకున్నప్పుడు అది అసలు క్రాస్ అని తెలిసిన తర్వాత మనం పిల్లలైతే ఏవైతే ఉత్పత్తి చేసుకుంటామో దానివల్ల తర్వాత అవి అసలు క్రాస్ నుంచి వచ్చిన పిల్లలు అని మనం తెలిసిన తర్వాత బాధపడాల్సి వస్తుంది. అందుకని నేను ఈ సంత గురించి అయితే నేను మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తున్నా. దేనికంటే ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి మీరు ఎవరైనా కోళ్ళు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ముందుగా చెప్పినట్టుగా జాగ్రత్తలు అనేవి పాటించండి. దేనికంటే డబ్బులు అనేవి ఒకసారి కష్టపడి మనం డబ్బులు పెట్టిన డబ్బులు అవి వేస్ట్ అయిపోతున్నాయి అంటే చాలా బాధగా ఉంటుంది. దేనికంటే తర్వాత మీరు తీసుకున్న తర్వాత దానికి తెలియకుండా మీరు ఎన్నో వేలు పెట్టి అయితే కొనుక్కుంటూ ఉంటారు. మూడు వేలు నాలుగు వేలు పెట్టి కొనుక్కుంటూ ఉంటారు. తర్వాత అవి మనం అమ్మేటప్పుడు తెలిసిన వారికి అమ్మేటప్పుడు మనకి అవి దానికి పందాలకు అనేవి పనికి రాకపోగా అది కాటా రేట్లకు అనేవి ఇవ్వాల్సి వస్తుంది. కాటా రేట్ అంటే నాకు తెలిసి అసిల్ క్రాసు నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు ఉంది కాటా రేటు. అలాంటి కేజీ వచ్చి అంత తక్కువ ధరకైతే మనం ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఎవరైనా గమనించి ఈ సంతకు వచ్చే వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే తప్పనిసరిగా మీరు కామెంట్ రూపంలో తెలియపరచండి. అంటే ఈ సంతలో ఇలాంటి అసిల్ క్రాస్ అనేవి పుంజులు లెక్కలో, అంటే పందెం పుంజు లెక్కలో అమ్ముతున్నారా లేదనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. అదేవిధంగా బయట వారు కూడా మీ అభిప్రాయం అనేది కామెంట్ అయితే పెట్టండి. దానికి రిప్లై వీడియో అయితే చేస్తానండి. మీకు కామెంట్ రూపంలో కాదు, మీ అభిప్రాయాలు ఈ సంత గురించి ఏమైనా ఉన్నా నెక్స్ట్ వారం అనేది వీడియో రూపంలో చేసి మీకు మాట్లాడటానికైతే సిద్ధంగా ఉంటా. అదేవిధంగా నెక్స్ట్ అనేది మనం వేరే సంత వీడియోలు కూడా, కొత్త కొత్త సంత వీడియోలు కూడా తీయటానికైతే ప్రపోజల్లో ఉన్నాం. మీకు మంచి వీడియోలు అయితే అందిస్తాం. అదేవిధంగా విజయవాడ సంత కూడా ఒకరోజు అక్కడ జరుగుతున్న ఇబ్బందుల గురించి, అదేవిధంగా ఆ సంతలోకి వచ్చే బ్రీడు, అదేవిధంగా జాతుల గురించి ఆ సంత ఇన్ఫర్మేషన్ కూడా మీకు నెక్స్ట్ వారం అయితే అందిస్తాను. మీరు తప్పనిసరిగా వీడియో చూసేవాళ్ళు సపోర్టుగా ఒక లైక్ అయితే ఇవ్వండి. దేనికంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు వీడియో అనేది ఇంకా పది మందికి చేరటానికైతే అవకాశం ఉంటుంది. మీరు ప్రతి ఒక్క లైక్ ఇచ్చేవాళ్ళు లైక్ ఇస్తూ ఉంటే ఈ వీడియో అనేది ఇంకా నలుగురికి చేరే అవకాశం అయితే ఉంటుంది. అందుకని పది ప్రతిసారి మీకు లైక్ అనేది అవటం అడగటం జరుగుతుంది. అదేవిధంగా నేను ఈ సంతలు అనేవి చాలా రోజుల తర్వాత వీడియోలు అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇంకా చిన్న చిన్నగా ఏంటంటే మీకు వీటి ధరల గురించి కూడా తెలియపరుస్తాను. కొంచెం స్టార్టింగ్ ఇప్పుడే కాబట్టి వాయిస్ అనేది ఇస్తున్నాను. మీకు ముందు ముందుగా నేను వీటి సంతలో ఎంత అమ్ముతున్నారు అనే దాని గురించి కూడా అట్లా రేట్లు ఒక్కొక్కళ్ళని అడిగి తెలుసుకొని మీకు లైవ్లు అనేది వాటి రేట్ల ఇన్ఫర్మేషన్ కూడా అందిస్తాను. దేనికంటే ఈ వీడియో మొత్తం ఎట్లనే చూడటం వల్ల మీకు ఉపయోగం ఉండదు, నాకు ఉపయోగం ఉండదు. దేనికంటే మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు పడతారు కాబట్టి మనకి ఇది వచ్చి హైవే మీదే ఉంటుందండి. ఈ హైవే మీద చూస్తున్నారు కదా, వెహికల్స్ అనేవి పోతూ ఉన్నాయి కదా. ఇది మన గుంటూరు టు మాచర్ల హైవే అండి. గుంటూరు టు మాచర్ల కానీ నర్సరావుపేట కానీ హైవే మధ్యలో ఈ కోళ్ల సంత అనేది జరుగుతూ ఉంటుంది. మీకు ఇందాక రోడ్డు ఏదైతే చూపిస్తానో అది హైవే అమ్మిటే ఉంటుంది. మీకు రవాణా సౌకర్యానికి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఈ సంతలో నుంచి మీరు కోళ్ళు తీసుకెళ్లాలన్నా రవాణా సౌకర్యం అయితే బాగానే ఉంటుంది. దేనికంటే హైవే అమ్మిటే ఉంది కాబట్టి మీరు కొనుక్కొని తీసుకొని అయితే వెళ్ళొచ్చు. మీకు ఏమైనా కోళ్ళ బుట్టలు కానీ ఏమన్నా జాబులు కానీ అంటే కోళ్ళకు పెట్టుకునే మేత అలాంటివి కానీ ఏమైనా కానీ ఇక్కడైతే దొరుకుతూ ఉంటాయి. మీరు బుట్టలు లేకపోయినా కానీ బుట్టలు ఇక్కడ అనేవి కొత్తవి ఉంటా ఉంటాయి. ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. అదేవిధంగా ఈ సంతలో మనకి మారు బేరగాళ్ళు ఎక్కువ ఉంటారండి. మీరు ముందుగా చెప్పినట్టుగా ఈ సంతలో మారు బేరగాళ్ళు అనేవి ఎక్కువ ఉంటారు. మీరు వాళ్ళని గమనించండి. వాళ్ళని గమనించి నేను దేనికంటే మూడు వేల రూపాయలకు ఒక చోట కొంటారు, ఇంకొకటి నాలుగు వేలు ఐదు వేలు అంటారు. తెలియని వారికి అది అంటగట్టే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంటుంది. దాన్ని మీరు అర్థం చేసుకొని జాగ్రత్తలు పడి కొనుక్కోవాల్సి ఉంటుంది. దేనికంటే ఒకసారి నష్టపోయినాక మనం ఈ కోళ్ళ విషయంలో ఎంతో ప్రేమగా ఎంతో శ్రద్ధతో పెంచుకోవాలనే ఆలోచనతో ఉంటాం కాబట్టి ఒకసారి నష్టపోయినాక మళ్ళీ మళ్ళీ నష్టపోవాలంటే మనకి చాలా బాధగా ఉంటుంది. మీరు అందరూ దాన్ని అర్థం చేసుకొని ఈ సంతలో జాగ్రత్తగా పడి కొనుక్కుంటారని ఆలోచిస్తున్నాను. Thank you.